Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరిని పరామర్శించిన యువనేత గుమ్మనూరు ఈశ్వర్. గుంతకల్లు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం తనయుడు యువనేత గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ గుత్తి పట్టణ టీడీపీ అధ్యక్షులు ఎంకే చౌదరి అనారోగ్యం కారణంగా హాస్పిటల్ నందు చికిత్స పొంది ఇంటి పట్టున ఉంటున్న విషయాన్ని తెలుసుకున్న గుమ్మనూరు ఈశ్వర్ శనివారం ఎంకే చౌదరి ఇంటికి వెళ్లి ఆయనను పరామర్శించి త్వరగా కోలుకుని ప్రత్యక్ష రాజకీయాల్లో తిరిగి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ మరియు మండల కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎముకలు అది ఇక్కడ దానికి బంద్ అయ్యి ఇప్పుడు నడుస్తుంది, ఒక 2 మినిట్స్ నడుస్తుంది.
లేదు, సర్జరీ చేయలేదు.
అయితే ఇప్పుడైతే టాబ్లెట్లు ఇచ్చిన, అది ఫిజియోథెరపీ చేయించి 1 మంత్ ఫిజియోథెరపీ. ఇప్పుడు ప్రజెంట్ అదే ఇంకా 3 వీక్స్
డ్రెస్ అంతా లాగేసింది.
తగ్గినాడు 5 కేలు, 5 కేలు తగ్గినాడు ఎక్సర్సైజ్ చేసి.
పెయిన్ పాపం
ఇది చేపిస్తారు కదా నాకు
పైన ఎక్కి కూడా కష్టమైందంట కదా.
అది ఎక్కువ
యాడా?
ఆయన ఇంట్లో
ఆ ఇంట్లో ఉండే ఇంకా ఎక్కువ మెట్లు ఉన్నాయని వీడియో.
పడిపోయింది.